బంగారం ధరలు భగ్గుమంటున్నాయి. ప్రస్తుతం పసిడి ధర పరుగులు పెడుతోంది. తగ్గేదేలే అన్నట్లుగా ధరలు అంతకంతకు పెరుగుతున్నాయి. రన్ రాజా రన్ అంటున్నట్టుగా ఈ ఏడాది ప్రథమార్థంలోనే లక్ష రూపాయల మార్కు టచ్ చేసే పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇక పసిడి ఇదే జోరును కొనసాగిస్తే మధ్యతరగతి జనం బంగారం కొనటం కష్టమే అని చెప్పొచ్చు. సరిగ్గా చెప్పాలి అంటే పగ్గాలే లేనట్టుగా బంగారం ధర పరుగులు పెడుతోంది. అంతర్జాతీయంగా ట్రంప్ ఎఫెక్ట్ ఒక ఒక కారణమైతే, దేశీయంగా చూసుకుంటే రూపాయి పతనంతో గోల్డ్ రేట్ కొత్త రికార్డులను తాకుతోంది. ఇప్పుడున్న పరిస్థితులను చూస్తే కనుక తులం బంగారం ధర లక్ష రూపాయలకు చేరే రోజు ఎంతో దూరం లేదు అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ప్రధానంగా ట్రేడ్ వార్ కారణంగా స్టాక్ మార్కెట్లలో అనిశ్చితి కనిపిస్తోంది. దీని కారణంగానే బంగారం ధర స్పీడ్ పెరిగిందని విశ్లేషకులు చెబుతున్నారు. ప్రస్తుతానికి బంగారం ధరలు వరుసగా పెరుగుతూ పసిడి ప్రియులకు షాక్ ఇస్తోంది. తాజాగా ఆల్ టైమ్ రికార్డు ధరకు చేరింది బంగారం ధర. పది గ్రాముల బంగారం ధర ట్వంటీ ఫోర్ క్యారెట్స్ చూసుకుంటే ఎనభై ఏడు వేల రూపాయలు చేరుకుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకుంటే ఎనభై వేల ఐదు వందల అరవై రూపాయలుగా ఉంది. ఇక వెండి కూడా తగ్గేదేలే అంటుంది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర తొంభై ఎనిమిది వేల రూపాయలకు చేరుకుంది. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టాక పాలసీస్ మార్చడంతో గ్లోబల్ ఇన్వెస్టర్స్లో గందరగోళం మొదలైంది. స్టాక్ మార్కెట్లో తమ పెట్టుబడులను వెనక్కు తీసుకుంటున్నారు. ఆ మొత్తాన్ని గోల్డ్ కొనుగోళ్ల వైపు మళ్లించేస్తున్నారు. ఆర్బీఐతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెంట్రల్ బ్యాంకులు విపరీతంగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. ఇది కూడా పసిడి రేట్లు పెరగటానికి కారణంగా కనిపిస్తోంది. యుద్ధ భయాలు కూడా గోల్డ్ రేట్లపైన ప్రభావం చూపిస్తున్నాయి. చాలా మంది స్టాక్ మార్కెట్లు అంత సేఫ్ కాదన్న అంచనాతో కూడా ఉన్నారు. దీంతో బంగారం పైనే భారీగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఫైనల్గా పసిడి ధర ఆల్ టైమ్ రికార్డు వైపుగా దూసుకెళ్తోంది. అతి త్వరలోనే లక్ష రూపాయల మార్కును టచ్ చేయటం ఖాయమన్న అంచనాలు కూడా ఉన్నాయి.
మొత్తానికి అన్స్టాపబుల్ మార్కెట్ స్పీడ్కు మధ్యతరగతి ప్రజలకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగారం ధరలు పెరగడం తప్పిస్తే తగ్గే అవకాశాలే కనిపించడం లేదంటున్నారు. అసలు నిజంగానే బంగారం వెనక్కు తగ్గే అవకాశం లేదా? ఎందుకంటే భారతీయులు, మరీ ముఖ్యంగా తెలుగువారు, అందులోనూ మధ్యతరగతి వారు వివాహాలకు, సాంప్రదాయాలకు, గౌరవానికి, సొసైటీలో ఒక చెప్పుకోవాలంటే ఒక మర్యాదకు కూడా బంగారాన్ని ఒక ప్రతీకగా చూసుకుంటారు. అలాంటి బంగారం ఒంటి మీద ఉంటే ఒక విలువగా భావిస్తారు. మరి బంగారం కొనుగోలు చేసే పరిస్థితి ఉంటుందా? ఇంకా ధరలు పెరిగితే ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది? మార్కెట్లో బంగారం పరిస్థితి ఎలా ఉండబోతుందని సంబంధించి మార్కెట్ అనలిస్ట్ సిహెచ్ సత్యనారాయణ గారు ఉన్నారు. మాట్లాడదాం, డీటెయిల్స్ తెలుసుకుందాం. గుడ్ ఈవినింగ్ సత్యనారాయణ గారు.
గుడ్ ఈవినింగ్ అండి.
సార్ చెప్పండి, బంగారం ధర నేల చూపులు చూసే పరిస్థితి అయితే లేదు, చాలా స్పీడ్గా పరిగెడుతోంది. కొద్ది రోజుల్లోనే లక్ష రూపాయలు దాటిపోతుంది పది గ్రాముల బంగారం ధర అని చెప్తున్నారు. సో మెయిన్ రీజన్స్ ఏంటంటారు ఇంతలా బంగారం ధర పెరగటానికి?
అంటే మెయిన్గా కూడా ఇప్పుడు ఇన్ఫ్లేషన్ పెరిగినప్పుడు ప్రపంచం స్థాయిలో అంటే గ్లోబల్గా అనిశ్చితి ఏర్పడినప్పుడు కూడా ఈ బంగారంలో బంగారం ధరలు పెరుగుతాయి. బంగారం ధరలు ఎందుకు పెరుగుతాయి అంటే బంగారం ఎక్కువ, బంగారానికి డిమాండ్ పెరగటం. బంగారానికి డిమాండ్ ఎందుకు పెరుగుతుందంటే ఇప్పుడు ఇప్పుడు ఈయన ట్రంప్ అధ్యక్షుడు అయిన తర్వాత మొత్తంగా ఇప్పుడున్న ఒక ట్రేడ్ సిస్టమ్ని ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు గ్లోబలైజేషన్ తర్వాత వచ్చిన ట్రేడ్ సిస్టమ్ని, ఆ టారిఫ్ సిస్టమ్ని, వాటన్నిటిని కూడా మొత్తంగా విచ్ఛిన్నం చేసి ఆయన ఒక డిస్రప్టర్గా తయారయ్యారు. దాంతో ఏంటంటే పెట్టుబడులు ఎక్కడ పెట్టాలి సేఫ్గా, ఇప్పుడు ఎవరైనా సరే అంతర్జాతీయ స్థాయిలో ఉండే పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు వాళ్ళు కూడా స్టాక్స్లో పెట్టాలా లేకపోతే ఆయిల్లో పెట్టాలా డాలర్స్లో పెట్టాలా అనేది చూస్తూ ఉంటారు. అంటే ఈ క్రమంలో ఇప్పుడు ఇటువంటి అనిశ్చిత పరిస్థితుల్లో సాధారణంగా గోల్డ్ మీదే ఇన్వెస్ట్ చేయటం ఒక సేఫ్ హెవెన్ కింద భావిస్తారు. అందుకని పెట్టుబడులన్నీ గోల్డ్ వైపు వెళ్ళటం వలన ఇప్పుడు ఈ ధరలు పెరుగుతుంది. అంటే ముఖ్యంగా ఈయన చైనా మీద, బ్రెజిల్ మీద, మెక్సికో మీద ఈ ఇప్పుడు టారిఫ్స్ విధించటం, అట్లాగే ఇప్పుడు చైనాకి సంబంధించి ఒక చైనాతో ఒక ట్రేడ్ వార్ తీసుకురావటం, ఇప్పుడు చైనా కూడా ఇప్పుడు ఏమాత్రం వెనక్కి దక్కకుండా ఇప్పుడు చైనా కూడా ఇప్పుడు అమెరికా మీద టారిఫ్స్ విధించడం, దీని అన్నింటి వలన ఏమవుతుందంటే ప్రపంచవ్యాప్తంగా వ్యాపారాలన్నీ డిస్రప్ట్ అవుతాయి. ఈ డిస్రప్ట్ అయ్యటం అనేది అంటే కంపెనీల పనితీరు మీద, అట్లాగే స్టాక్ మార్కెట్లో షేర్లు పతనం కావటము, లేదంటే అనిశ్చితి కావటము చూస్తున్నాం ఇప్పుడు ప్రస్తుతం స్టాక్ మార్కెట్. అంటే ఒక రోజు పెరుగుతుంది, ఒక రోజు తగ్గుతుంది. అసలు కంపెనీల విలువలతో సంబంధం లేకుండా, కంపెనీల పెర్ఫార్మెన్స్తో సంబంధం లేకుండా స్టాక్ మార్కెట్ బిహేవ్ చేస్తుంది. అట్లాగే క్రూడ్కు సంబంధించి కూడా ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు డ్రిల్ బేబీ డ్రిల్ అనే నినాదంతో ట్రంప్ ఏం చెప్తున్నాడంటే ఆయన మొత్తం ఎల్ఎన్జి అంటే జనరల్గా అమెరికా ఏం చేసిందంటే మొత్తం తన నిల్వలు, తన చమురు నిల్వలు కానీ గ్యాస్ నిల్వలు కానీ అన్ని కూడా కదిలించకుండా ఉంచుకుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎప్పుడైనా అనిశ్చితి ఏర్పడినా, అసాధారణ పరిణామాలు ఏర్పడినా, ఏమైనా యుద్ధం వచ్చినప్పుడు కానీ వాటిని బయటకు తీయాలి. అందుకని ఇప్పుడు ఆయన ఎల్ఎన్జి బయటకు తీస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఈ పెట్రోలియం క్రూడ్కు సంబంధించి కూడా క్రూడ్ మార్కెట్ కూడా అనిశ్చితి ఏర్పడింది. అంటే ఈ పరిస్థితుల్లో ఏమైందంటే మొత్తం పెట్టుబడులన్నీ కూడా బంగారం వైపు పడుతున్నాయి. అంతేగా ఆ ఈ విషయాన్ని ఇప్పుడు నేను చెప్పాలంటే ప్రపంచవ్యాప్త అంటే మీరు ఇంతకు ముందు మీ యాంకర్ పార్ట్లో చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ మనం పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఈ పెళ్ళిళ్ళ సీజన్లో డిమాండ్ పెరగటం, ఇవన్నీ చాలా స్వల్పమైన అంశాలు అనమాట.
లోకల్గా.
మార్కెట్ మీద ప్రభావం చూపించడంలో ఇవి చాలా స్వల్పమైన అంశాలు. ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సెంట్రల్ బ్యాంక్స్ పెద్ద ఎత్తున బంగారాన్ని కొనుగోలు చేస్తుంది. ఈ పరిణామం అనేది నవంబర్ నుంచే స్టార్ట్ అయింది. వరుసగా ఇప్పుడు దాదాపుగా బ్యాంక్స్ అన్ని కూడా ఈ క్యూ వన్లో Q one Q one twenty twenty ఫోర్లో రెండు వందల తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాయి. అట్లా క్యూటీలో one eighty three point three nine metric tons, అట్లాగే క్యూ త్రీలో one eighty six point two metric tons అనమాట. అంటే రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇంత పెద్ద ఎత్తున సెంట్రల్ బ్యాంకులు గోల్డ్ నిల్వల వైపు ఎందుకు వెళ్తున్నాయంటే, ఇంతకుముందు నేను చెప్పినట్టు మార్కెట్లో అనిశ్చితి ఏర్పడితే ఇప్పుడు అట్లాగే వడ్డీ రేట్లు కూడా తగ్గుతున్నాయి కాబట్టి పెట్టుబడులు ఎక్కడ పెట్టాలి, పెట్టుబడులు సేఫ్గా, ఎందుకంటే పెట్టుబడులు పెట్టినప్పుడు వాటికి ఇప్పుడు వడ్డీ రేట్లు తగ్గితే, ఇప్పుడు ఇన్ఫ్లేషన్ పెరిగితే వడ్డీ రేట్లు తగ్గుతాయి, తగ్గితే అప్పుడు నష్టం వస్తుంది. అందుకనే సురక్షితంగా ఉంచడం కోసం సెంట్రల్ బ్యాంక్స్ పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా ఈ మధ్యలో నేషనల్ బ్యాంక్ ఆఫ్ పోలాండ్ పెద్ద ఎత్తున తన నిల్వలను పెంచుకుంది, బంగారం నిల్వలను పెంచుకుంది. అట్లాగే రష్యా, చైనా మొత్తంగా కూడా ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అన్ని సెంట్రల్ బ్యాంక్స్ ఎంతైతే కొనుగోలు చేస్తాయో దాంట్లో ఎయిటీ పర్సెంట్ వాళ్ళే కొనుగోలు చేస్తారు.
ఎస్.
అంటే ఇప్పుడు రష్యా కూడా రష్యాలో కూడా ఈ మధ్య ఏం చేశారంటే పెట్టుబడులు, ఇది ఉక్రెయిన్ యుద్ధం తర్వాత రష్యా పెట్టుబడులు అమెరికాలో ఉన్న, అంటే జనరల్గా రిజర్వ్ కరెన్సీ కింద డాలర్లో అందరూ కూడా డిపాజిట్ చేయటం అదే అమెరికాలో పెడతారు, వాటన్నిటిని ఆపేశారు. ఇప్పుడు చైనా కూడా, చైనాకు సంబంధించిన చాలా పెట్టుబడులు, చాలా డాలర్ నిల్వలన్నీ కూడా అమెరికన్ ట్రెజరీ బిల్స్ లో ఉన్నాయి. అంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఆ సేఫ్గా ఇప్పుడు గోల్డ్లో పెట్టుబడి పెడితే బెటరు, ఇప్పుడు మనం డాలర్లో పెట్టడం ఇప్పుడు ట్రంప్ వచ్చాక నమ్మలేము, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు గోల్డ్ మీద పర్చేస్ చేస్తున్నారు, గోల్డ్ పర్చేస్ చేస్తున్నారు.
అంటే సార్ ఒకటి ఒకటి సార్, యుద్ధ యుద్ధ భయాలు అలుముకున్న సమయంలో దేశాలే భయపడి మీరు అన్నట్టుగా బంగారు నిల్వల నుంచి ప్రయత్నం చేస్తున్నాయి. విదేశాల్లో ఉన్న నిల్వలు కూడా భారత్లో భారత్ కూడా వెనక్కి తీసుకొచ్చిన పరిస్థితి కూడా ఉంది. ఇలాంటి టైంలో ఈ ఇన్వెస్ట్ చేసే ఇన్వెస్టర్లు కూడా ఆ భయం అనేది ఉంటుంది. స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసే కన్నా కూడా బంగారం కొనుగోలు చేసి నిల్వ ఉంచుకుంటే బాగుంటుందనే ఒక ఉద్దేశం కూడా బంగారం పెరుగుదలకు కారణంగా మనం చెప్పుకోవచ్చు అంటారా? ఇన్వెస్టర్స్ కూడా భయపడుతున్నారు.
అంటే అంటే రిటైల్ ఇన్వెస్టర్లు బంగారం కొనటం అనేది అంటే ఇది చాలా క్వాంటిటీ తక్కువ కొనగలుగుతాం మనం, టన్నులు టన్నులు కొనలేం కదా. ఇప్పుడు ఎంత కొన్నా సరే ఇప్పుడు పెళ్ళిళ్ళ కోసం కొంటాము, లేదంటే ఈటీఎఫ్ లో కొంత ఇన్వెస్ట్ చేస్తాము. అంటే మొత్తంగా కూడా డిమాండ్ని ఇప్పుడు వరల్డ్ వైడ్గా ఒక రేట్లని దాన్ని ప్రభావితం చేసి ఏంటంటే ఎవరెవరు పెద్ద ఎత్తున టన్నులు టన్నులు బంగారం, అంటే దాదాపుగా గత మూడేళ్ల నుంచి వరుసగా ఈ సెంట్రల్ బ్యాంక్స్ అన్ని దాదాపుగా వెయ్యి మెట్రిక్ టన్నుల బంగారం కొంటుంది అనేది వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అంచనా. అట్లాగే ఇరవై ఇరవై ఐదులో కూడా ఈ కొనుగోళ్లు పెరుగుతాయని చెప్పేసి అంచనా వేస్తున్నారు. అంటే మీరు చెప్పినట్టు రిటైల్ మార్కెట్లో ఉండే కొనుగోళ్లు ప్రభావం చూపిస్తే కానీ, అంటే ఎక్కువ ప్రభావం చూపించేది ఎవరైతే ఇప్పుడు సెంట్రల్ బ్యాంకర్స్ ఉంటారో వాళ్ళు పెద్ద ఎత్తున టన్నుల టన్నుల బంగారం కొనటం వలన ఇప్పుడు మార్కెట్లో డిమాండ్ పెరుగుతుంది. అది ప్రధానమైన కారణం.
సార్ ఇంకొకటి సార్, అంటే డాలర్ వాల్యూ పెంచుతామని చెప్పేసి శపథం చేశారు డొనాల్డ్ ట్రంప్. సో ఇప్పటికే మన రూపాయి పతనం అవుతుంది. సో ఈ రూపాయి పతనం తాలూకా ఇంపాక్ట్ అనేది బులియన్ మార్కెట్ మీద ఎలా ఉంటుందంటారు?
అంటే ఇప్పుడు డాలర్ వాల్యూ ఇప్పుడు అంటే రూపీ పతనం అవుతుంది కాబట్టి ఇప్పుడు జనరల్గా ఏంటంటే కొన్ని కంపెనీస్కి ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు IT కంపెనీస్కి వాటికి డాలర్లో డాలర్లో ఆదాయం వస్తుంది కాబట్టి వాటికి ఉపయోగం ఉంటుంది. అట్లాగే ఇప్పుడు అంటే డాలర్ వైపు అంటే డాలర్ వైపు వెళ్ళే పెట్టుబడులన్నీ కూడా అంటే రెండు పరిణామాలు ఉంటాయి. అంటే మన రూపీతో కంపేర్ చేస్తే మనకి డాలర్ వాల్యూ పెరగటం అనమాట. అంటే యాక్చువల్గా మనకి ఇక్కడ రూపీ వాల్యూ తగ్గుతుంది, డాలర్ వాల్యూ పెరుగుతుంది. అంటే డాలర్కి డిమాండ్ వస్తున్నట్టు అంటే మనకు చూస్తే.
ఎస్.
అంటే అంతర్జాతీయంగా పరిస్థితులను బట్టి ఇప్పుడు ఆ డాలర్ నుంచి కూడా డాలర్ నుంచి క్రూడ్ నుంచి కూడా బంగారానికే పెట్టుబడులు షిఫ్ట్ అవుతున్నాయి. ఎందుకంటే ఈ మూడే మెయిన్గా ఇన్వెస్ట్మెంట్స్ ఇన్వెస్ట్మెంట్స్ చేసే అనమాట ప్రపంచవ్యాప్తంగా మొత్తంగా మదుపర్లు.
సో మదుపర్లు కూడా బంగారం కొనుగోలు వైపే మళ్తే కనుక మధ్యతరగతి వాళ్ళు లేకపోతే నిత్యం ఏదో కొద్దిగో కొద్ది గొప్ప బంగారాన్ని కొనుగోలు చేసేవారు కూడా బంగారాన్ని కొనుగోలు చేయలేకపోతే కనుక ఆ చలాం అనేది ఆగిపోతుంది కదా, ఇదేమైనా ప్రభావం చూపించే అవకాశం ఉందంటారా?
అంటే ఈ బంగారం అంటే వీళ్ళు కొనటం అనేది మార్కెట్లో అవసరాల కంటే జనరల్గా నిలవ పెట్టుకోవడానికి ఎవరు ఇండియన్ మార్కెట్లో ఇండియాలో ఇప్పుడు ఎవరు కూడా నిలవ పెట్టుకునేంత బంగారం కొనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. జనరల్గా పెళ్లిళ్ళ కోసమో లేదంటే ఆభరణాలు తయారు చేసుకోవటం కోసమో కొనుక్కుంటారు. ఇప్పుడు అందుకనే వాళ్ళ కోసం వాళ్ళు ఏంటంటే ఎప్పుడు అవసరాలను బట్టి వాళ్ళు కొనుక్కుంటారే తప్ప ఓ బంగారం మనం కిలోలు కిలోలు మనం నిల్వ చేసుకోవటానికి చాలా తక్కువ మంది కొనుగోలు చేస్తారు.
ఫైన్.
దాని ప్రభావం పెద్దగా మార్కెట్ మీద ఉండదు.
అంటే ఒకటి సార్ ఫైనల్ ఒకటి చెప్పండి, ఇప్పుడైతే ఎనభై ఏడు వేల రూపాయలు పలుకుతోంది, ఇంకా పెరిగే ఛాన్సే తప్పిస్తే తగ్గే ఛాన్స్ లేదని చెప్తున్నారు. ఎందుకంటే ట్రంప్ పాలనా కాలం కూడా ఇంకా చాలా ఇయర్స్ ఉంది కాబట్టి ఇంకా తగ్గే అవకాశం ఏమైనా ఉందా? ఒక మార్కెట్ అనలిస్ట్గా మీరు చెప్పండి, బంగారం ఇంకా పై పైకే వెళ్తుందా?
అంటే ప్రస్తుతం వస్తున్న సమాచారాన్ని బట్టి ఇంకా పైకి వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు లక్ష రూపాయల వరకు వెళ్తుందని అంచనాలు చెప్తున్నారు. అయితే ట్రంప్ ఇప్పుడు ఏదైతే మార్కెట్లో డిస్రప్షన్ క్రియేట్ చేశాడో ఆ డిస్రప్షన్ సెటిల్ కావడానికి కొంత టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన కూడా మొన్న ఇప్పుడు ఆయన ఏ కంట్రీస్ మీద అయితే ట్రేడ్ వార్ ప్రకటించాడో, టారిఫ్స్ ప్రకటించాడో దాని విషయంలో మళ్ళీ పునరాలోచిస్తున్నారు. అట్లాగే చైనా కూడా తిరిగి ఇప్పుడు టంగ్స్టన్ అట్లా కొన్ని మెటీరియల్స్ మీద కూడా తిరిగి ఇది విధిస్తుంది. అంటే వాళ్ళు డంపింగ్ డ్యూటీస్ అవన్నీ విధిస్తున్నారు.
Yes.
అట్లాగే ఇప్పుడు అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న ఆయిల్ మీద వీటి మీద కూడా వాళ్ళు టారిఫ్లు పెంచుతున్నారు. అంటే ఇప్పుడు ట్రేడ్ వార్ ఇంకా సెటిల్ అయితే తప్ప ఇప్పుడు ఆ బంగారం వైపు పెట్టుబడులు మలటం అనేది స్పష్టంగా చెప్పలేము అనమాట.
Right
దీనికి టైం పెరుగుతుంది. అయితే స్వల్పకాలికంగా కానీ లేదంటే మిడ్ టర్మ్లో కానీ గోల్డ్ రేట్ పెరిగే అవకాశం కనిపిస్తుంది.
right thank you sir, thank you for the information.
మొత్తానికి అంతర్జాతీయంగా ఉన్న ట్రేడ్ వార్ భయాలతో పాటుగా దేశీయంగా ఇన్వెస్టర్లో నెలకొన్న భయాలు కూడా బంగారం పెరుగుదలకు కారణమని చెప్తున్నారు. సో పూర్తి స్థాయిలో చూసుకుంటే ట్రంప్ విధించిన టారిఫ్ రేట్ల విషయం కానివ్వండి, యుద్ధ భయాలు కానీ ఇలాంటివన్నీ తొలగే వరకు కూడా బంగారం ధర తగ్గకపోవచ్చని చెప్తున్నారు. ఇన్వెస్టర్లకైతే ఇది ఒక మంచి అవకాశమే బంగారం కొనుగోలు చేయడానికని మార్కెట్ విశ్లేషకులు చెప్తున్నారు. ఇది ఇప్పటి వరకు update. Keep watching Raj News.